Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్దాం. ఈ రోజు కువైట్లో బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో బంగారు ధరలు మీరు తెలుసుకోవచ్చు. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం, ఇరవై రెండు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై మూడు దినార్ల ఏడు వందల ఫీల్స్ అయితే ఉంది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి ఇరవై ఒక్క దినారు ఏడు వందల ఫీల్స్ అయితే ఉంది. ఇరవై ఒక్క క్యారెట్ బంగారం ఒక గ్రామ్ వచ్చి ఇరవై దినార్ల ఏడు వందల ఫీల్స్ అయితే ఉంది. అలాగే పద్దెనిమిది క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక పదిహేడు దినార్ల ఏడు వందల యాభై పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో బంగారు ధరలు ఎలా ఉన్నాయో. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.